దేశంలోనే అతిపెద్ద మద్యం కుంభకోణంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరలో జైలుకు వెళ్ళక తప్పదని ప్రభుత్వ విప్ రాయదుర్గం mla కాలవశ్రీనివాసులు జోస్యం చెప్పారు. సిట్టింగ్ ఎంపీ మిథున్ రెడ్డి కేంద్రంగా జరిగిన ఈ భారీ కుంభకోణంలో అసలు సూత్రధారులు, పాత్రధారులు, భాగస్వాములు ఎవ్వరూ చట్టం నుండి తప్పించుకోలేరని వెల్లడించారు. రాయదుర్గం పట్టణంలోని 22వ వార్డులో సోమవారం సాయంత్రం ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వివిధ డిస్టిలరీల నుంచి అక్రమంగా వసూలు చేసిన వేల కోట్ల రూపాయల సొమ్ము అంతిమ లబ్ధిదారు తాడేపల్లి ప్యాలెస్ యజమానేనని ప్రత్యేక దర్యాప్తు బృందం ఆధారాలతో సహా రుజువు చేయబోతోందన్నారు. ఎవరెవరి పాత్ర ఎంత ఉందో సమగ్రంగా వివరాలతో త్వరలో ఛార్జిషీట్ సమర్పించబోతోందన్నారు. జగన్మోహన్ రెడ్డితో పాటు ఉన్న వారంతా జైలు ఊచలు లెక్కించక తప్పదని హెచ్చరించారు.
దేశంలోనే సంచలనం సృష్టించిన మద్యం కుంభకోణం విషయంలో ఒక సిట్టింగ్ ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి అరెస్ట్ కావడం ఒక కీలక పరిణామం. మిథున్ రెడ్డి కేంద్రంగా జరిగిన కుట్రలు కానీ, అట్లాగే మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో వివిధ డిస్టలరీల నుంచి వసూలు చేసిన సొమ్ము కానీ, ఇవన్నీ పక్కా ఆధారాలతో సిట్టు ఛార్జ్షీటులో వేయబోతా ఉన్నారు. ఇంత పకడ్బందీగా దర్యాప్తు చేయడం వల్ల తాడేపల్లి ప్యాలెస్లో ఉండే దాని యజమాని జగన్మోహన్ రెడ్డి అంతిమ లబ్ధిదారుగా ఇప్పటికే తేలింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అరెస్టే ఇంకా మిగిలింది. త్వరలోనే అది కూడా జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మద్యం కోణంలో ఎవరైతే భాగస్వాములు ఉన్నారో, సూత్రధారులు, పాత్రధారులు, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఊచలు లెక్కబెట్టక తప్పదని ఈ సందర్భంగా మేము స్పష్టంగా ప్రకటిస్తా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.